ఆలోచనలతో సోషల్ మీడియాలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం సాధించుకున్న సైరా మీడియా ప్రేక్షకులకు మొదటి వార్షికోత్సవ మరియు వసంత పంచమి శుభాకాంక్షలు ఇట్లు విజయ్ నారాయణ్ గేట్ పార్టీ రాష్ట్రంలోకి అధికారంలోకి రాగానే బిఆర్ఎస్ నాయకులని జైలుకు పంపిస్తామని ఎన్నికల కంటే పదిహేను రోజుల ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొని మేడిగడ్డని ఆల్రెడీ ఒకసారి సందర్శించి వచ్చింది కదా మళ్ళీ నిన్న మీరు మేడిగడ్డకు పోయి రాష్ట్ర శాసనసభ్యులందరినీ తీసుకొని పోయి మీరు చేసినటువంటి షో మర్మం మర్మమేంది ఏదో బొక్క పడ్డదని బొక్క చూపెడుతున్నారు బొక్క వాటదనేది ఎన్నికల కంటే ముందు మీరు చూసిర్రు మేము చూసినాం అందరు చూసి ప్రపంచమంతా ప్రపంచం అంతా చూసింది మీడియా చూపెట్టింది ఆ బుక్క ఎన్నికలు ఎవరు ఉన్నారు ఆ బుక్క పడడానికి కారణమైన కాంట్రాక్టర్లు ఎవరు వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటారు అనే దానికోసం ఒక యాక్షన్ తీసుకోకుండా నిన్న మీరు మీ మంత్రులు ఒక కొత్త నాటకాన్ని మొదలుపెట్టారు ఏంటంట బీఆర్ఎస్ బీజేపీ పొత్తయ్యేటందుకు ఓ నాటకం చేస్తున్నాయని పొన్నం ప్రభాకర్ అనే మంత్రి మాట్లాడుతాడు మేడిగడ్డకి రంధ్రం పడ్డది మేడిగడ్డ కుంగిపోయింది మేడిగడ్డకు బొక్క పడితే ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసిన కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి డబ్బులు రికవరీ ఎట్లా చేస్తామనేటువంటి అంశం గురించి మాట్లాడకుండా ఆయననేమో ఖాళీరిగిందని కట్టబెట్టుకుని నల్గొండ పోతా అంటాడు ఖాళీరిగిన ఆయన మరి నేను సభలు తిట్టిన మాటలు వచ్చి అసలు సభ ఉంది కదా అసెంబ్లీ అక్కడికి వచ్చి మాట్లాడిన ఆయనకు టైం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరైనా చంద్రశేఖరరావు గారిని ముడతామని చెప్పిరా ముట్టుండ్రి సంపు మళ్ళొకసారి సెంటిమెంట్ నెరవేరు చేసేటువంటి కార్యక్రమం మినహా చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ నిన్న నల్గొండ సభ ద్వారా ఏం చెప్పదలుచుకుంది నేను హరీష్ని సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతున్నాను రెండు వేల పదిహేనో సంవత్సరంలో నాడు కేంద్ర జల వనరుల శాఖ మంత్రిగా ఉమాభారతి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీళ్ళు చంద్రశేఖరరావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు జలవనరుల శాఖ మంత్రి కార్యాలయంలో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు ఆంధ్రాకి ఐదు వందల పదకొండు టీఎంసీల నీళ్ళకి ఒప్పుకొని ఈ చంద్రుడు ఆ చంద్రుడు ఇద్దరు సంతకం పెట్టినటువంటి మాట నిజమా కాదా నాడు నీళ్ల శాఖ మంత్రి ఉన్నది ఈరోజు అసెంబ్లీలో ఎగిరెగిరి పడుతున్నటువంటి హరీష్ రావు గారు అవునా కాదా అనేది ఒకటి చెప్పాలి రెండు వేల పదిహేనులో మంత్రులు ముఖ్యమంత్రుల హోదాలో సంతకం పెట్టిండ్రు రెండు వేల పదహారు ఎఫెక్స్ కౌన్సిల్లో ఆంధ్రప్రదేశ్ ఈఎన్సీ తెలంగాణ ఈఎన్సీ ఇద్దరు సంతకం పెట్టిండ్రు నాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రి ఉన్న రావు గారు వీళ్ళందరూ కూడా కృష్ణా జలాలకు సంబంధించిన వివాదాలు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కేఆర్ఎంపీకి అప్ప అపెక్స్ లో కేంద్ర మంత్రుల దగ్గర సంతకం పెట్టవచ్చు ఏ లేదో కేంద్రం తీసుకుంటుంది కేంద్రం తీసుకుంటుంది అనే ఇంకొక సొల్లు పంచాయతీ తీసుకురావడం ఉన్న ఒకే ఒక కారణం ఎన్నికలు ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చంద్రశేఖరరావు చెప్పిండు ఆడ జగన్మోహన్ రెడ్డి గారి చిన్న శిల్క పలుకులు పలికిండు హైదరాబాద్ ఇంకో రెండేళ్ళు మాకు ఉమ్మడి రాజధాని ఉండాలని అది శిల్క పలుకులు వలక్కుతుంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలైంది నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నడైనా ఉమ్మడి రాజధాని హైదరాబాద్కి వచ్చి ఒక ఆఫీసులో మీరు మీటింగ్ పెట్టినరా సెక్రటరియట్లో మీకు సగం బంగ్లాలు ఉండే అవి ఊలా కొడుతుంటే వద్దని ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినరా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గుర్తుకు రాలే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అని ఇలా వైవి సుబ్బారెడ్డి గారని నిన్ననే రాజ్యసభకు నామినేట్ కాగానే జగన్మోహన్ రెడ్డి గారి పలుకులు చిలుక పలుకులు చెప్తు హైదరాబాద్ ఇంకో రెండు సంవత్సరాలు మాకు రాజధాని కావాలి ఇక్కడ కేసీఆర్ అదే కోరుకుంటుండు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అదే పలుకుతున్నారు ఇద్దరూ కలిసి మళ్ళీ తెలంగాణ ఆంధ్ర అనేటువంటి సెంటిమెంట్ని రెచ్చగొట్టి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఎక్కడనైతే స్వార్థపూరితంగా రెండోసారి కేసీఆర్ అధికారంలోకి వచ్చిండో మళ్ళీ అట రావడానికి అని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర బీఆర్ఎస్ పార్టీ చరిత్ర ముగిసిపోయింది బిఆర్ఎస్ అధ్యాయం ముగిసిపోయింది టీఆర్ఎస్ని గా మార్చి తెలంగాణ అనే పదంతో పేగుబంధం తెచ్చుకొని ఎప్పుడైతే మీరు భారత రాష్ట్ర సమితిగా మారినారో అప్పుడే తెలంగాణ ప్రజలు మీకు సిఆర్ఎస్ ఇచ్చారు కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ కింద బీఆర్ఎస్ ఇస్తుంది గవర్నమెంట్ కానీ ప్రజలు టీఆర్ఎస్కి సిఆర్ఎస్ ఇచ్చారు టీఆర్ఎస్ వద్దు బీఆర్ఎస్ వద్దు మీకు సిఆర్ఎస్ ఇస్తాం అందరు ఎమ్మెల్యేలకి మంచిగా ఫామ్ హౌజ్లు అయినాయి కాబట్టి నాయన పోయి వ్యవసాయం చేసుకోండి అని చెప్పి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా వాళ్ళు చేస్తే ప్రజలు బీఆర్ఎస్కి సిఆర్ఎస్ ఇచ్చి పంపారు ఇది ఫ్యాక్ట్